వేదికలు అలంకరించే విధంగా వారి
వారు ఇక్కడికి జడ్పీ చైర్పర్సన్గా ఎన్నిక కావడం జరిగింది. వారు ఇక్కడ యొక్క పదవీ కాలాన్ని 5 సంవత్సరాల పాటు మరి యొక్క ఈ పాలక వర్గాన్ని నిర్వహించడం జరిగిందండి. అందులో భాగంగానే ఈరోజు వీడ్కోలు సమావేశాన్ని మేమందరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మీ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క చదివి వినిపిస్తారు. మరి స్టాండింగ్ కమిటీస్ కావచ్చు,
నమస్కారం.
అనేది నివేదిక చదవాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు మీ చాలామంది ఈ పని గురించి మాట్లాడారు, ప్రశంస చేసుకున్నారు. Very very sure that the services rendered by the entire body have been exemplary. So మీ అందరికీ మన నుంచి చాలా చాలా thanks అండి. మీరు ఏమేం సేవలు ఇచ్చారో దానికి మరి ఒకసారి thank you. And we hope you continue in the social service sector, you continue to extend your support to all of us in any way possible. And మళ్ళీ ఒకసారి మన నుంచి మీకు థ్యాంక్స్తో పాటు ఒక ఆల్ the best లాగా కూడా ఉంది, that we keep in touch and we keep meeting you in some form or the other. So thank you so much. And
అధికారులందరికీ కూడా నా నమస్కారాలు, ప్లస్ మీడియా మిత్రులకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్లీ ఈరోజు 5 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని బాడీ డిజాల్వ్ అవుతున్న సందర్భంగా ఈ బాడీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు 5 ఏళ్ళుగా ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్కి ఉన్న మండల్స్ అన్నింటిలో కూడా మీరు సర్వీసెస్ అందజేశారు. ఫీల్డ్ లెవెల్లో దగ్గరుండి మీరు అబ్జర్వ్ చేసిన రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమైతే ఉన్నాయో మీటింగ్స్లో అధికారుల దృష్టికి తీసుకొస్తూ ప్రజల సమస్యలందరివి కూడా పరిష్కారం చేయటానికి మీరు చాలా కృషి చేశారు. జెడ్పీ చైర్పర్సన్ గారు కలిసి జరిగింది. ఎప్పుడు కూడా చాలా మంచి మనసుతో పలకరిస్తారు, చాలా సున్నితంగా పలకరిస్తారు. ఏ ఇష్యూ ఉన్నా కానీ ఫోన్ చేసినా కానీ చాలా రిక్వెస్ట్ చేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇది ఒక చిన్న ఇష్యూ ఉంది అని చెప్పి. సో మీరు ఏవైతే రిక్వెస్ట్ ఎప్పుడు తీసుకొస్తారో ఆల్వేస్ మీరు పబ్లిక్ సర్వీస్ నుంచి ఉద్దేశంతో తీసుకొస్తారు కాబట్టి డెఫినెట్గా మీ ఇంటెన్షన్స్, మీ గోల్స్ అనేటివి ఎప్పటికీ కూడా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాము. అండ్ ఈరోజు ఈ జెడ్పీటీసీ, ఎంపీపీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రానికి ఇంత మంచిగా చేస్తూ ఉన్నామా ఈ గ్రామాలల్లో అనేటువంటి విధానం చూస్తే భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా మనం నేర్చుకుంటున్నాం. పల్లె ప్రగతి కావచ్చు, ఆ పల్లె ప్రగతిలో చూసినట్లయితే ప్రతి గ్రామంలో ఇదంతా అధికారులను ప్రజాప్రతినిధులు సమన్వయం లేకపోతే జరిగేది కాదు కదా. అంటే ఈ రాష్ట్రంలో అధికారులు కూడా మంచిగా పనిచేసిండ్రు, ప్రజాప్రతినిధులు మంచిగా పనిచేసిండ్రు. సరే, కొంత వెసులుబాటు ఉంటుంది. కొన్నిసార్లు ప్రభుత్వం చేసే దాని మీద, పాలిటిక్స్ మీద, రాజకీయాల మీద మారుతూ ఉంటుంది. అది మారినా కూడా మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా పనిచేసి మీరు అందరూ ఏ విధంగా స్పందించిండ్రో అర్థమైంది కాబట్టి మళ్ళీ అదేవిధంగా వచ్చే వాళ్ళు కూడా వస్తారు. మీ స్పందనను బట్టి వాళ్ళు కూడా మార్పులు ఒకవేళ ఏదైనా ఉంటే కూడా కరెక్ట్ చేసుకుంటారు. కాబట్టి మీ నుంచి చాలా నేర్చుకున్నానని ఈ జిల్లాలో కూడా అధికారులతోటి, మీ అందరితో, పాత్రికేయ మిత్రులతోటి, తర్వాత జెడ్పీటీ సభ్యులతో నుంచి, తర్వాత ఎంపీపీల నుంచి, అందరి నుంచి కొంత నేర్చుకున్నా, ఎంతో కొంత నేర్చుకున్నా, ఆ నేర్చుకున్నది పనిచేస్తానని సెలవు తీసుకుంటూ సెలవు మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
గారిని సన్మానిస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు. చప్పట్లు చప్పట్లు.
అర్బన్ స్టాఫ్ అందరి
కొంచెం ముందున్న వాళ్ళు జరగండి.
గారిని, వైస్ చైర్మన్ గారిని.